సార్, జగన్ తీరుతో కొంతమంది వైసీపీ నేతలు వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్, పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు.
అవును,
చాలా నిన్న మొన్న 3 రోజులు జరుగుతుంది.
మొన్న ధర్మన
ఆఖరికి మరి అతి సౌమ్యుడు, మామూలుగా ఆయన చాలా మందిని సౌమ్యుడు మంచివాడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ నిజంగా సౌమ్యుడు మంచివాడు ఆళ్ళ నాని గారు. మరి ఆళ్ళ నాని గారు కూడా అసలు రాజకీయాల నుంచే విరమించుకుంటాను నేను, నాకు రాజకీయాలు వద్దు, ఎందుకంటే ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక, స్థాయిలో నాయకుడు, మరి ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక రాజకీయాల నుంచే మరి ఆయన తప్పుకోవటం. అలాగే ధర్మాన గారు, మొన్న పెండెం దొరబాబు, ఆయన జనసేనలోకి వెళ్ళిపోయాడు, ఆయన పిఠాపురం.
దొరబాబు జనసేన
ఇలా ఒక్కొక్కళ్ళు మరి అక్కడ గుడ్ మార్నింగ్ రెడ్డి గారు, ధర్మవరం
ధర్మవరం కేతిరెడ్డి
కేతిరెడ్డి
కేతిరెడ్డి గారు, ఆయన కూడా కొంచెం ఉండమన్నట్టే మొన్న ఆలస్యంగా, నేను 4 ఏళ్ళ క్రితం మొదలెట్టాను, వీళ్ళు ఎన్నికయ్యాక మొదలెట్టారు, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు అన్నట్టు మరి ఆయన ఎన్నికలు ఓడిపోయిన తర్వాత ఆయన మొదలెట్టాడు.
మాట్లాడేసి
ఇలా ఎందరో. ఇదే నేను అప్పుడు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారికి సిచ్యువేషన్ బాగోలేదు అని కొంచెం మెటీరియాలజీ డిపార్ట్మెంట్కి తెలియకపోయినా ఈ భూకంపాలు వచ్చేటప్పుడు ఎలకలకి కుక్కలకి తెలుస్తున్నారు.
చిలకలు
అలాగా నేను ముందే చెప్పా, అరే నాయన ఇలా ఉంటే ఇలా పోతాం రా బాబు, మంచి చెప్తే నన్ను చంపాలని చూశారు. ఇది ఆ పాల్ ప్రయోగం, ఈ సునీల్ కుమార్ ప్రయోగాలన్నీ అలాంటివి, డిస్క్వాలిఫై చేయాలి, నేను పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేశారు. ఏదేమైనా ఇవాళ మరి నా మాట పెడచామని పెట్టారు, దానికి ఫలితం అనుభవిస్తున్నారు. మొత్తం ఖాళీ అయిపోయే ప్రమాదంలో ఇవాళ పార్టీ పడింది. అసలు పార్టీ ఆఫీసే మంగళగిరిలో ఎత్తేస్తున్నారు, ఎత్తేసి పక్కింట్లో పెట్టుకున్నారు.
ఇచ్చేస్తారు. తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్
కొన్నిట్లు తలాలు తీయట్లేదంట సార్, కొన్నిట్లు.
అండ్ తర్వాత చాలా బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ ఆగిపోయినాయి.
ఆగిపోయింది.
సో ఒక స్తబ్దత మరి పార్టీ కార్యక్రమాల్లో, నాయకుల్లో ఒక నిస్సత్తువ వచ్చింది. సరే, మనం ఏం చేస్తాం, చేసుకున్నప్పుడు తీసుకున్నంత, ఎవరు తీసిన ఒకరు వాళ్ళే పడతారు, అది జరిగింది. బట్ మొత్తం ఖాళీ అయిపోయేలా ఉంది. మరి ఇప్పుడు రేపు అసెంబ్లీకి కూడా రాను, నాకు హోదా కావాల్సిందే అని మారం చేస్తే ఇంకా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఉండరో కూడా అనుమానాలు ప్రజలకు రావటం సహజం. చూద్దాం మరి. సరే, ఆ పార్టీ ఇప్పుడు మనం లేం కాబట్టి సూచనలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఒక శాసనసభ్యుడిగా గతంలో నేను ఆయన కలిసినప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నాం, రావాలి, ప్రతిపక్ష నాయకుడు ఉండాలి అని. నిన్న అయ్యన్న పాత్రుడు గారు కూడా అవకాశం ఎందుకు ఇస్తాం అని కూడా ఆయన కూడా ఎక్కడో మాట్లాడటం జరిగింది. సరే, సమావేశాలు ఎప్పుడుంటాయో, ఎప్పుడున్నా ఆయన వస్తాడేమో చూద్దాం. ఇక మనం ఉండే విషయానికి వస్తే అనుకున్న పనులు ఈ మధ్యలో కాస్త తుఫాను వాతావరణం, ఈ వరదలు, ప్రతిరోజు 2-3 గంటల వర్షాలు, దీనివలన కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా మనం అన్ని పనులు యాక్టివ్గా చేసేస్తున్నాం. ఈ వారం రివ్యూ అన్నమాట మీరు చెప్పి, ఈ వారం రివ్యూ అన్ని పనులు మనం చేసేస్తున్నాం. మంచినీటి విషయానికి వస్తే ఆ పరిమళ దగ్గర నుంచి 12 కిలోమీటర్ల వరకు లైన్ టెస్టింగ్ ఓకే అయింది అన్న పని ఆపమంటుంది. 12 కిలోమీటర్ల లైన్ టెస్టింగ్ ఓకే అయింది. ఒక దగ్గర మరి గతంలో సమ్ బుల్డోజర్ వర్క్ చేస్తూ ఉంటే 2-3 పైపులు తీసివేయడం జరిగింది, అంటే బై మిస్టేక్. అది మళ్ళీ రిస్టోర్ చేసి ఇంకొక 12 కిలోమీటర్ల లైన్ టెస్టింగ్ కంప్లీట్ అయితే మేము ఆగస్టు 15 అనుకున్నాం, అది మేబీ ఆగస్టు నెలాఖరు దాకా పట్టే అవకాశం ఉంది. అది అయిపోతే 55 హ్యాబిటేషన్స్కి మేము వాటర్ అందిస్తాం. ఆల్రెడీ పక్క నియోజకవర్గంలో ప్రారంభించింది మనమైనా, పక్క నియోజకవర్గంలో అంటే మన జిల్లాలోనే ఉన్న గణపవరానికి ఒక 3 గ్రామాలకి ఎల్లుండి నుంచి మంచినీరు సరఫరా మొదలు పెట్టేస్తున్నాం. స్కీమ్ అయితే నేనన్న ఆగస్టు 15కి స్టార్ట్ అవుతుంది. బెనిఫిషియరీ గణపురం మండలంలో గణపురం గ్రామానికి ఇంకో 2 పెద్ద గ్రామాలకి తాగునీరు అందించేస్తున్నాం. ఆగస్టు 15కి అంతవరకు అయిపోతుంది. నెక్స్ట్ మేజర్ బెనిఫిషియరీ అంతా మనం ఉండే వెంకయ్య గారి మీద.
Arguments.
So మన ఆకివీడి దాకా, అంటే ముందు చినకాపురం దాకా అవుతుంది, తర్వాత ఇంకొక 20-25 రోజులు ఆకివీడి దాకా వస్తుంది. డిసెంబర్ నెలాఖరికి ఏలూరుపాడు వరకు కూడా వెళ్ళి ఇంచుమించు 50 హ్యాబిటేషన్లకి అయితే కంప్లీట్ అయిపోతుంది. ముందు 30 నుంచి 35 హ్యాబిటేషన్లు ఈ నెలాఖరికి అవుతుంది. ఈ డ్రైన్లు అయితే మోరార్లెస్ కాలాలో డ్రైన్లో ఉన్న గుర్రపు డెక్క ఇదంతా మోరార్లెస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దానివల్ల మొన్న వరదల్లో కూడా ఇప్పుడు మునిగిపోయే ప్రాంతాలు కూడా మునగల. 15-20 గ్రామాల్లో ముంపు వచ్చింది. గండి పడినందువల్ల ఒక 2 గ్రామాల్లో చిన్న ఇబ్బంది వచ్చింది. నెక్స్ట్ అది కూడా ఉండదు. ఇప్పుడు ఇంకొక సమస్య ఏమిటంటే గుర్రపు డెక్క ఇదంతా తీయడం జరిగింది, కానీ డ్రైన్లు పూడుకుపోయినాయి.
కిక్కీసెస్.
ఎప్పుడో 78, 79లో చెన్నారెడ్డి గారు చేసింది తప్ప ఆ తర్వాత డ్రైన్లోని పూడికని తీరా. ఇప్పుడు డ్రైన్లో పూడిక కార్యక్రమం మొదలుపెట్టాం. రేపు మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించాం. ఆవిడ చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టించి ఆ పని, డ్రైన్లు క్లీనింగ్ పని స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 2 అడుగుల వరకు కూడా మట్టి పేరుకుపోయింది. కెనాల్ ఓన్లీ 30% కెపాసిటీకే పనిచేస్తున్నాయి. అది పూర్తిగా కెనాల్ కెపాసిటీ అంతా పనిచేసేలాగా ఆ తవ్వకం పనులు మొదలు పెడతాను. ముందు జోలపాలెం, కలవపూడి ఆ మధ్యలో ఉన్న ఆ మెయిన్ ఆ డ్రైన్ని deepening to the original level మొదలవుతుంది. మళ్ళీ ఇంకొక 10-15 ఏళ్ళు మనం చూసుకోకర్లా దాన్ని. అలాగే 1 by 1 important drains అన్నీ కూడా ఇదే బేసిస్లో మా ఫండ్ ద్వారా, ప్రజల సహకారం ద్వారా గవర్నమెంట్ ఇది ఇంకా టేకప్ చేయలే. గవర్నమెంట్ మనం టేకప్ చేశాక కికిసా దీనికి ఇంకా కొన్ని మిగిలిన వాటికి మన నియోజకవర్గం కాకుండా మిగిలిన చోట్ల చేశారు. బట్ ఈ డ్రైనేజ్ తవ్వకం అనేది ఇంకా ప్రభుత్వం మొదలు పెట్టలే. బట్ మనంతట మనమే మన నియోజకవర్గంలో ఉన్న డ్రైన్లన్నీ రేపు కలెక్టర్ గారి చేతుల మీదుగా మొదలుపెట్టి 2.5 to 3 months పడుతుంది మొత్తం అన్ని డ్రైన్లు కంప్లీట్ అవ్వాలంటే. ఆ లోకల్ రైతుల సహకారంతో, మా ఫండ్ సహకారంతో అవన్నీ కూడా కంప్లీట్ చేసేట అవుతుంది. మనం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే డ్రైనులో ఉన్న ఈ గుర్రపు డెక్క ఇవన్నీ తీసి క్లీన్గా చేస్తామని. అది అయిన తర్వాత ప్రజలందరూ ఎప్పుడో చేశారండి, మేము లేదంటే చెరువు పట్టినప్పుడు చేపలు కానీ రొయ్యలు కానీ ఆ నీళ్ళంతా, ఆ ఇంప్యూర్డ్ వాటర్ అంతా పంట కాలంలో కలిపితే ఫ్లో ఉంటుంది, ఈ డ్రైనేజ్లో కలిపితే ఫ్లో లేదు, ఎందుకంటే ఆ కెపాసిటీ పనిచేయట్లేదు అన్న మీదట ఎక్స్ట్రాగా నా ఎన్నికల్లో నేను మాట ఇవ్వనప్పటికీ ఎక్స్ట్రాగా నేను ఇప్పుడు డ్రైనేజీల్లో పూడిక అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. మళ్ళీ కనీసం ఒక 5 ఏళ్ల పాటు చూసుకోకపోయినా ఇబ్బంది ఉండకూడదు. ఆ డ్రైనేజీ డీపెనింగ్ ఇంకో 10 ఏళ్ల వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ తిరిగి చేయవలసిన అవసరం రాకుండా 79లో ఏ స్థాయిలో కెనాల్ అండ్ డ్రైన్స్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఉందో ఆ రకంగా నా నియోజకవర్గ పరిధిలో ఆ స్థాయిలో నేను కంప్లీట్ చేస్తా. అలాగే ఎక్కడైనా పార్కులు ఉంటే ముందు ఉండి పార్క్ టేకప్ చేస్తాం. తర్వాత ఆకివీడి దగ్గర, కొల్లేరు దగ్గర ఒక కాటన్ పార్క్ ఉంది.
Cotton parks.
దాన్ని నెక్స్ట్ ఫేజ్లో ఇది ఆగస్ట్ 15వ తారీఖు దీని ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఉండి పార్కు, అబ్బాయి రాజు గారి పేరు మీద ఉన్న జన్మభూమి పార్క్. దాని తర్వాత ఆకివీడు పార్క్ టేకప్ చేసి మేబీ జనవరి 1కి దాన్ని మొత్తం కంప్లీట్ చేసి అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలాగా దాన్ని కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది మనకి. ఎందుకంటే ఆకివీడు మనకున్న municipality, Undi major panchayat, constituency head quarter suppose to be Undi కాబట్టి ఫస్ట్ ఉండి చేసాం. నెక్స్ట్ అది కూడా, అది మనం మాట ఇచ్చిన దాంట్లో లేదు కానీ I will get it done. అవసరమైతే దాన్ని టూరిజం కార్పొరేషన్ సహాయం కూడా తీసుకొని దాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుంది. అలాగే స్కూల్స్ కూడా ఆగస్టు 15 పాలకోడేరు ఆ మండల హెడ్ క్వార్టర్లో చాలా బాగా చేశాం. ఈ వర్షాల వలన కొన్ని స్కూల్స్ ఆలస్యమని September 5 teachers day doctor Sarvepalli Radhakrishnan గారి జన్మదినం సందర్భంగా బ్యాలెన్స్ ఉన్న 24 స్కూల్స్లో కనీసం ఒక 15 స్కూల్స్ ఆ రోజు ప్రారంభించడం జరుగుతుంది. ఇది మొత్తం స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇవన్నీ. ఆ తర్వాత ఒక వారం 10 రోజుల గ్యాప్లో ఆ మిగిలిన స్కూల్స్లో ఉన్న మేము అనుకున్న మొన్న నారా లోకేష్ గారు కూడా క్రీడా ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉండాలన్నారు. మన నియోజకవర్గం వరకు ప్రభుత్వం దగ్గర మనం చిల్లిగవ్వ ఆశించకుండా ప్రజల సహకారంతో ఎక్స్ట్రాడినరీ కోర్ట్స్, ప్లే గ్రౌండ్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుతున్నాం. అలాగే చక్కటి గ్రీనరీ, ఆ పరిసరాలను చూసి ఆ పిల్లలు ప్రేమించే విధంగా నా స్కూల్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ప్రభుత్వ పాఠశాల అంటే ఏమనుకుంటున్నారు, ఇంత అందంగా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలు అని అనిపించేలాగా తీర్చిదిద్దుతున్నాం ప్రజల ఖర్చుతో. మొన్న Chandrababu నాయుడు గారు కూడా అదే చెప్పారు, జన్మభూమి 2.0 అందరూ కూడా ప్రజల భాగస్వాములై మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుగానే ఆయన అనౌన్స్ చేయడానికి ఒక 45 రోజులు ముందుగానే మనం కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం జరిగింది. Chandrababu నాయుడు గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆయన ఆశించిన వేగంతో, ఆశించిన దానికన్నా కూడా ఇంకా వేగంతో ఈ పనులన్నీ, ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలు వ్యక్తిగతంగా అన్నీ కూడా డిసెంబర్ నెలాఖరు నాటికి కంప్లీట్ చేయడానికి కృత నిశ్చయంతో ఉన్నాను. అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ముఖ్యంగా కలెక్టర్ గారి సపోర్ట్ కూడా మనకి మన నియోజకవర్గానికి చాలా క్లియర్గా ఉంది. అలాగే 4 సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా అన్నిటికీ బెడ్స్ పంపించడం అయింది. మిగిలిన కలరింగ్ వర్క్స్, బాత్రూమ్లు, వాటర్ కంటిన్యూస్ వాటర్ సప్లై, ఆ టాయిలెట్స్ ఉండేలాగా, డ్రింకింగ్ వాటర్కి చిన్న వాటర్ ప్లాంట్, ఇవన్నీ కూడా అయిపోతున్నాయి. మోస్ట్లీ ఆగస్టు 15 చాలా వరకు అయిపోవచ్చు. మంచాలు, పరుపులు, ఫ్యాన్లు ఇటువంటివన్నీ ఈ ఆగస్టు 15కే వెళ్ళిపోతాయన్నీ. ఈ సిమెంట్ వర్క్స్ అన్ని వర్షాల వలన పెరిఫెరల్ సిమెంట్ వర్క్స్ అన్ని ఆలస్యమైన, అది 4 రోజులు ఎండ వస్తే అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మోస్ట్లీ ఆగస్ట్ 15కి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి బేసిక్ నెసెసిటీస్ లైక్ మంచాలు, ఇక్కడ వంట వండే దగ్గర గ్రైండర్లు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు, ఇటువంటివన్నీ కూడా ప్రజల సహకారంతో కంప్లీట్ అయిపోతున్నాయి. సో అన్నీ అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, to be very precise collector గారి వాళ్ళ స్టాఫ్ ఎక్సలెంట్గా ఎంఆర్ఓలు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ఎండిఓలు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అంతా ఒక టీం లాగా కలిసి పనిచేస్తున్నాం. ఏ ప్రోయాక్టివ్ పని చెప్పినా కూడా మా జిల్లాలో ఆ నియోజకవర్గంలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అబ్సల్యూట్ కోఆపరేషన్ ఉంది. ఒక మోడల్ నియోజకవర్గంగా ఉండిని ఖచ్చితంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నాం. మొన్న మధ్య నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా నాకు అదే ఆదేశించారు. రాజుగారు, మీ నియోజకవర్గాన్ని మీరు అద్భుతంగా చేయండి, మీకు ఏ సహకారం కావాలన్నా నాకు చెప్పండి అన్నారు. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండానే, ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండానే నేను చేసుకెళ్తాను. అవసరమైనప్పుడు తప్పకుండా ఆర్థికంగా కూడా ఆయన సహాయాన్ని అర్థిస్తాను. బట్ సాధ్యమైనంత వరకు ప్రజలు మంచోళ్ళు, తప్పు జరగకుండా ఖర్చు జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అంటే ఇవ్వడానికి ముందుకొచ్చే మంచి మనసున్న వాళ్ళు, డబ్బే ప్రధానం కాదు, మనసు ప్రధానం.
అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక టెస్ట్ కేసు లాగా ఉండిలో ఒక షో కేసు లాగా I want to show నా జన్మభూమి అయిన, అంటే నా స్వగ్రామం ఇక్కడే కాబట్టి నా జన్మభూమి అయిన ఈ ఉండి నియోజకవర్గాన్ని ఒక షోకేస్ కేసు లాగా నేను Chandrababu naidu గారికి చూపెట్టాలని నేను అనుకుంటున్నా. తప్పకుండా మేజర్ వాటర్ స్కీమ్ ఓపెనింగ్కి Chandrababu naidu గారినే ఆ 50 హ్యాబిటేషన్ స్కీమ్ పూర్తయిన తర్వాత పెద్దలు Chandrababu naidu గారిని రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఫిజికల్గా రాలేకపోయినా వర్చువల్గా అయినా ఆయనతోటి నేను ఓపెన్ చేస్తా. సో ఇది నా వీక్లీ ప్రోగ్రెస్లో నేను మీకు రెగ్యులర్గా చెప్పే డెవలప్మెంట్ వర్క్లో పార్ట్. ఇంకా ఉందా? ఓకే, నెక్స్ట్ వీక్ మా ఉండి వార్తలతో, రాష్ట్ర వార్తలతో.